వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం 29 జూన్ 2025వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫండే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం వెన్న దొంగ శ్రీకృష్ణుడు. 3 నిలువు 2020-21లలో ప్రపంచాన్ని కుదిపేసిన మహమ్మారి రివర్స్ అయ్యింది కోవిడు తిరగేసి రాయాలి. 8 అడ్డం సినారే జ్ఞానపీఠ కావ్యం గుర్తుకు తెచ్చే విష్ణువు. సినారే జ్ఞానపీఠ కావ్యం విశ్వంభర, విష్ణువు అనగా విశ్వంభరుడు. 6 నిలువు శంక లేదు శంకరుడు. శంకరుడు అనే పదంలో శంక తీసేస్తే మిగిలేది రుడు. 5 నిలువు ఆంగ్ల యాత్ర పర్యటన టూరు. 4 అడ్డం మహేష్ బాబు శ్రీలీల నటించిన 2024 చిత్రం గుంటూరు కారం. 7 నిలువు అరటి చెట్టు రంభ. 4 నిలువు గాంభీర్యం గుట్టు గుంభనం. 2 నిలువు తొలియుగం కృతయుగం. 11 అడ్డం మొదట్లోనే మొగం తప్పించిన బలగం. బలగం అనే పదంలో మొదటి అక్షరం తీసేస్తే మిగిలేది లగం. 9 అడ్డం సమీపించు డాయు. 9 నిలువు అమెరికా కరెన్సీ డాలరు. 10 నిలువు తెలుగు పాకు ఇదిస్తే ఒక గ్రీకు అక్షరం వచ్చేస్తుంది. ఐత్వం ఇస్తే గ్రీకు అక్షరం పై వస్తుంది. ఐత్వం. 13 అడ్డం సర్కారు ప్రభుత్వం. 13 నిలువు యత్నం ప్రయత్నం. 17 అడ్డం నటి సుహాసిని భర్త మణిరత్నం. 14 అడ్డం గర్వం లేనివాడు నిగర్వి. 12 నిలువు గురుపత్ని కాదు గర్భవతి గుర్విణి. 18 నిలువు గోపనీయము రహస్యం.
23 అడ్డం రథం స్యందనం. 21 నిలువు అను డాష్ వేదోక్త సాంప్రదాయ పద్ధతి అనూచానం చానం. 21 అడ్డం పిల్లలకి బిస్కెట్లు డాష్ అంటే మహా ఇష్టం చాక్లెట్లు. 16 నిలువు వ్యోమనౌకల్ని అంతరిక్షంలోకి మోసుకెళ్లే సాధనాలు రాకెట్లు. 28 నిలువు దేవిడి డాష్ అంటే ఆస్థాన బహిష్కరణ దేవిడి మన్నా మన్నా. 27 అడ్డం స్త్రీ ఎడమ వామ. 31 అడ్డం పాకిస్తాన్ ఏర్పాటుకు కారణభూతుడైన ముస్లిం లీగ్ నాయకుడు జిన్నా. అలానే 27 నిలువు గుర్రం అనగా వాజీ. 24 నిలువు అసత్యం బొంకు దబ్బర. 30 అడ్డం శాకం కూర. 15 నిలువు సంగీత స్వరాల్లో కమనీయత కోసం చేసే స్వరమైత్రి గమకం. 19 అడ్డం రవిక రేడియో అనౌన్సర్గా జగ్గయ్య బిరుదు గుర్తొచ్చిందా కంచుకం. 20 నిలువు స్త్రీల కుర్తా పైజామాలపై ధరించే పైట చున్నీ. 22 అడ్డం ఆంగ్ల ద్రవ్యమానంలో 4 ఫార్తింగులు లేదా ఒక షిల్లింగ్లో 12వ వంతు పెన్నీ. 19 నిలువు వ్యాపార సంస్థ ఆంగ్లంలో కంపెనీ. 25 అడ్డం డాష్ వాకర్ ఒకనాటి ప్రసిద్ధ హిందీ హాస్య నటుడు జానీ వాకర్ జానీ. 25 నిలువు జాజి జాది. 26 అడ్డం చెమట స్వేదం. 26 నిలువు స్వాతంత్ర్యం స్వేచ్ఛ. 29 అడ్డం ఇష్టం లేదా కోరిక ఇచ్ఛ. ఇదండి ఇవాల్టి సాక్షి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.